శనీశ్వరుణ్ణి న్యాయదేవుడిగా పిలుస్తాం. shani devudu జీవులు చేసిన కర్మలను బట్టి తగిన ఫలితాలిస్తాడు. శనీశ్వరుడి ప్రతి కదలిక ప్రజలందరినీ ప్రభావితం చేస్తుంది. జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు శనిగ్రహం కుంభరాశిలో తిరోగమనం అవుతోంది. అంటే శనీశ్వరుడు రివర్స్లో కదులుతున్నాడు. అంటే శుభప్రద సమయం కాదు. ముఖ్యంగా కొంతమంది రాశులకు, జీవితాలకు ఇది ప్రభావం చూపిస్తుంది. ఇలా శనీశ్వరుడు తిరోగమనం కదలిక సమయంలో కొంతమందికి ఇబ్బందులు ఎదురవుతాయి. అటువంటి రాశుల్లో ముందున్నది వృషభ రాశి, కర్కాటకం, తుల, కన్యా రాశుల వారు. వీరు శని తిరోగమనం ప్రారంభమవుతున్న నేపథ్యంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. న్యాయాధిపతి అయిన శనిదేవుణ్ణి ఆరాధిస్తే అన్ని కార్యాల్లో విజయం లభిస్తుంది. అంతేకాదు, జాతకంలో స్థానం బలపడుతుంది. శనీశ్వరుడి ఆరాధనతో పాటు చేసే విషయంలో పనులపై కూడా శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే కర్మల ఆధారంగా వ్యక్తికి ఫలితాలందుతాయి. ఇక వృషభ రాశి, కర్కాటకం, తుల, కన్యా రాశుల వారు నివారణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే శని చాలీసా పారాయణం చేయాలి. శని తిరోగమనం రోజున ఖచ్చితంగా శనిని పూజించండి. రావి చెట్టు వద్ద ఆవ నూనె దీపం వెలిగించండి. శనీశ్వరుణ్ణి శాంతింపజేయడానికి ప్రతిరోజు శివలింగానికి జలాభిషేకం చేయండి. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. శనీశ్వరుడి అశుభ ప్రభావాలను ప్రభావితం అప్పుడు చేయడు. శని తిరోగమన సమయంలో కొన్ని దానాలు చేయాలి. ఒక గిన్నెలో కొంచెం ఆవాల నూనె తీసుకుని అందులో మీ ముఖాన్ని చూసి శని ఆలయంలో ఉంచేసిరండి. ప్రతిరోజు ఒక నల్ల కుక్కకు సేవ చేయండి. శనివారం నెయ్యి, రొట్టెలను కలిపి నల్ల కుక్కకు తినిపించండి. శని ప్రసన్నుడై తిరోగమన సమయంలో చెడు ప్రభావం చూపించడు. అలాగే ఈ చెప్పిన రాసుల వారు శని ప్రత్యక్షంగా మారే వరకు ప్రతిరోజు దాన ధర్మాలు చేయండి. అలాగే నల్లని వస్త్రాలు, పాదరక్షలు, ఇనుము, నల్ల నువ్వులు, ఉసిరి వంటివి దానం చేయండి. విశేష ఫలితాలు పొందుతారు. ఓం భాగభావయ విద్మహే మృత్యురూపాయ ధీమహి తన్నో శని ప్రచోదయాత్. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఓం శనేశ్వరాయ నమః అని జపిస్తూ ఉండండి.